అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ 3. మరుసటి రోజు పొద్దున్నే నిద్రలేచి మంచం దిగి వాకింగ్ స్టిక్ని పట్టుకుని నడవడానికి ప్రయత్నించిన మహి తలుపు దగ్గరకు కాకుండా గోడకు గుద్దుకోబోతుంటే, మహి జాగ్రత్త, గోడ వైపుగా వెళ్తున్నారు, లెఫ్ట్కి కాదు రైట్ సైడ్కి నడవండి అంటూ వాయిస్ వినబడింది. స్వప్న, నువ్వు ఇక్కడే ఉన్నావా? ఆశ్చర్యంగా అడిగాడు మహి. ఆ, ఇక్కడే ఉన్నాను మహి. ఏం, ఎందుకలా అడిగావు? మరి వరుణేంటి నువ్వు వెళ్ళిపోయావన్నాడు? నాకు తెలుసు నువ్వు నన్ను వదిలి ఉండలేవని. అన్నయ్య జోక్ చేసి ఉంటాడులే మహి. నిన్ను విడిచి నేనెక్కడికి వెళ్తాను చెప్పు. నువ్వెక్కడే ఉంటే నైట్ ఎందుకు నాతో మాట్లాడలేదు? అయినా దూరంగా ఉండి మాట్లాడతావేం స్వప్న? నువ్వెక్కడే ఉంటే నాకు ఈ వాకింగ్ స్టిక్ ఎందుకు చెప్పు? నీ చేయి పట్టుకుని నడిచేస్తా, నీ కళ్ళతో ఈ ప్రపంచాన్నే చూస్తా. రా స్వప్న, నన్ను పట్టుకుని నడిపించు అంటూ స్టిక్ని పడేసి చేతులతో చుట్టూ తడుముతూ అటూ ఇటూ తిరుగుతున్నాడు మహి. అతను అలా చేస్తుంటే చూస్తున్న స్వప్నికకు కన్నీరు ఆగడం లేదు. తన బాధని గొంతులోనే దాచుకుని, మహి అలా కాదు, నువ్వు వాకింగ్ స్టిక్తోనే నడవడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా పడిపడి నేను బయటకు వెళ్తే నువ్వు నీ పనులైనా చేసుకోగలగాలి కదా. అందుకే నేను చెప్తుంటాను, మీరు ఈ స్టిక్ సహాయంతో నడండి, సరేనా? నీ ఆలోచన చాలా బాగుంది స్వప్న, అలాగే చేద్దాం. నువ్వు నన్ను గైడ్ చేస్తూ ఉండు, నేను నడుస్తుంటా అన్నాడు మహి. సరే అయితే ఓ మాట, వరుణ్ అన్నయ్య నేను ఇక్కడే ఉన్నా లేరని చెప్పాడు కదా, మీరు దాన్ని నిజం చేయాలి. నిజం చేయాలా? ఎలా? సింపుల్. నేను మీతో లేనని వెళ్ళిపోయానని వాళ్ళెలా అన్నారో మీరు అది నమ్ముతున్నట్లుగా ఉండడమే. నేను మీతో పాటే ఉన్నానని, మీతో మాట్లాడుతున్నానని ఎవ్వరికీ చెప్పకండి. గుడ్ ఐడియా స్వప్న, నన్నే బాధ పెట్టాలని చూస్తాడా? వాడు చెప్పిన అబద్ధంలో నేను జీవించేస్తాను చూడు అన్నాడు నవ్వుతూ. సరే పదండి అంటూ ఎలా వెళ్ళాలో చెప్తుంటే మహి ముందుకి అడుగులు వేస్తున్నాడు స్టిక్ సహాయంతో. గార్డెన్లో కాసేపు నడిచి తిరిగి గదిలోకి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యాడు. ఈలోగా రాములమ్మ కాఫీ చేసి తీసుకుని వస్తుంటే, మహి రాములమ్మ వస్తుంది, గుర్తుందిగా, తన ముందు నేను లేనట్లుగా బిహేవ్ చేయాలి. హా గుర్తుంది, మనిద్దరం ఉన్నప్పుడు తప్పించి మిగిలిన వాళ్ళందరి దగ్గర నువ్వు లేనట్లుగా మాట్లాడతాను, సరేనా? ఓకే. కాఫీ పట్టుకుని వచ్చిన రాములమ్మ అతనికి అందించి, టిఫిన్ ఏం చేయమంటారయ్యా అంటూ అడిగింది.
జీడిపప్పు ఉప్మా చెయ్యి. మీ స్వప్నమ్మ అది చాలా ఇష్టంగా తింటుంది అన్నాడు నవ్వుతూ. అయ్యా అమ్మగారు అంది బాధగా. హో, తను లేదుగా, నన్ను వదిలేసి వెళ్ళిపోయిందిగా. కానీ తనని మర్చిపోవడం నా వల్ల కాదులే రాములమ్మ. తన ప్రేమని గుర్తు చేసుకుంటూ బ్రతికేస్తాను అన్నాడు బాధను నటిస్తూ. అమ్మగారు ఆ శేషాద్రి దగ్గరికి వెళ్ళిపోయిందని అనుకుంటున్నారేమో బాబుగారు. కానీ ఆమె చనిపోయారని, శాశ్వతంగా తనని వదిలేశారని తెలిస్తే ఏమైపోతారో ఏంటో అని బాధగా అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది రాములమ్మ. బాగా మాట్లాడానా స్వప్న అన్నాడు మహి. నువ్వు సూపర్ మహి, ఎలా చెప్తే అలా అల్లుకుపోతావు అంటూ అభినందించింది స్వప్న. మరే ఈ మహి అంటే ఏంటనుకున్నావు? చూడు ఎలా నటిస్తానో, అందరూ నిజమే అనుకోవాలి. అలానే అనుకుంటారు. కానీ నువ్వో పని చేయాలి మహి. ఏంటి స్వప్న? నువ్వు బ్రెయిలీ నేర్చుకోవాలి. ఏదైనా కాన్వర్జేషన్ని మొబైల్ నుంచి వాయిస్ టైప్లో చేయడం, మెయిల్ చెక్ చేసేందుకు వాయిస్ రీడర్ని ఎలా యూజ్ చేయాలో తెలుసుకోవడం వంటివి నేర్చుకోవాలి. అలాగే నేర్చుకుంటా. కానీ అలా దూరంగా ఉండే మాట్లాడతావా? నా దగ్గరకు రా స్వప్న, నిన్ను ఓసారి గాఢంగా హత్తుకోవాలి. నీ నుదుట ముద్దు పెట్టుకోవాలి. నీ ఒడిలో తల పెట్టుకుని నిద్రపోవాలి. ఇలా రా బంగారం అన్నాడు ఆర్తిగా. సారీ మహి, నేను నీ దగ్గరకు రాలేను. ఏం, ఎందుకు రావు? నీ ఒంటికి తగిలిన గాయాలకు ఆయింట్మెంట్ రాస్తున్నారు కదా. కొన్ని గాయాలకు కుట్లు కూడా పడ్డాయి. దాంతో నీ పక్కనే ఎవరైనా ఉంటే నీకు ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్పారు డాక్టర్లు. అందుకే నేను నీకు దూరంగా నిలబడి మాట్లాడుతున్నాను. అవునా, ఎన్ని రోజులు ఇలా దగ్గరగా దూరంగా అన్నాడు మూతి ముడుచుకుని. నువ్వు కోలుకున్నంత వరకు. ఇలా వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉండగా రాములమ్మ ఉప్మాని ప్లేట్లో పెట్టుకుని వచ్చింది. దాన్ని అందుకుని, రాములమ్మ నా మొబైల్ ఎక్కడుంది అంటూ అడిగాడు. ఇక్కడే ఉందయ్య గారు, మీరు తిన్నాక ఇస్తాను అంది రాములమ్మ. సరే, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ల్యాండ్లైన్కి ఏమైనా కాల్స్ వచ్చాయా? లేదు బాబు, అన్నీ మీ ఆఫీస్ నుంచే వచ్చాయి. ఓకే, నువ్వు టిఫిన్ చేసావా? లేదయ్యా, మీరు తిన్నాక చేస్తాను. పర్లేదు రాములమ్మ, నేను తింటాలే, నువ్వు వెళ్ళు. అది కాదు బాబు, మీకు ఏదైనా అవసరమైతే. పర్లేదు రాములమ్మ, నేను తిని పళ్ళెం ఇక్కడ పెడతానులే, ఆలస్యం అవుతుంది కదా, వెళ్ళి తిను అనడంతో రాములమ్మ వెళ్ళిపోయింది. ఏం మహి, రాములమ్మను పంపించేశావు అంది స్వప్నిక. తను ఇక్కడే ఉంటే నీతో మాట్లాడడం కుదరదు కదా, అందుకే తనను పంపించేశాను అన్నాడు నవ్వుతూ. అర్థమయ్యిందిలే, కానీ ఇలా చేస్తే వాళ్ళకు అనుమానం వస్తుంది, కాస్త జాగ్రత్తగా ఉంటే బెటర్. సరే సర్లే, సరసాలు ఎలాగూ ఆడనివ్వు, కనీసం మాట్లాడడం కూడా అవ్వదా? ఇలాగైతే ఎలా స్వప్న?
అలా కాదు మహి, తను ఉంటాను అంటుంటే నువ్వేమో వెళ్ళిపో అంటున్నావు. తనేమనుకుంటుంది చెప్పు? అందుకే తను ఎంతసేపు ఉంటానంటే అంతసేపు ఉండని, తను వెళ్ళాక తీరిగ్గా మాట్లాడుకోవచ్చు కదా. అవును కదా, ఆ థాటే రాలేదు నాకు. ఈసారి నుంచి నువ్వు చెప్పినట్లే చేస్తాను. అరే నీతో మాట్లాడుతూ టిఫిన్ కంప్లీట్ చేశాను అని ప్లేట్ అక్కడ పెట్టేసి ఓకే గుడ్ అంది స్వప్నిక. రాములమ్మ వచ్చి ప్లేట్ పట్టుకుని వెళ్ళిపోయింది. స్వప్న, రాములమ్మ వెళ్ళిపోయింది కదా, ఇక కబుర్లు చెప్పుకుందామా? చెప్పుకుందాం కానీ నువ్వు ఆఫీస్కి వెళ్ళేది లేదా? వాట్, ఆఫీస్కా? దెబ్బలు తగిలి ఉన్నాను, కళ్ళు పోగొట్టుకుని ఉన్నాను అన్న జాలి దయ లేదా నీకు? ఇప్పుడే ఆఫీస్కి పంపించేయాలని ప్లాన్లు చేస్తున్నావా రాక్షసి? ఏంటి, నేను రాక్షసినా? మరి ఎవరండి మిమ్మల్ని ఆ శేషాద్రి నుంచి ఎత్తుకొచ్చి పెళ్లి చేసుకోమని చెప్పారు? నేను అడిగానా? పెళ్ళైన 1 ఇయర్కే నేను రాక్షసిని అయిపోయానా? నువ్వు ఇంత మాట అంటావని అస్సలు అనుకోలేదు మహి. స్వప్న గొంతులో ఏడుపు ధ్వనించింది. హే, I'm extremely sorry రా, నేను జస్ట్ జోక్ చేశాను. అంత మాత్రానికి ఇలా ఏడ్చేయాలా? ఇప్పుడేంటి, నేను ఆఫీస్కి వెళ్ళాలి అంతే కదా? సరే ఏం చేస్తాం, వెళ్తాం, తప్పుతుందా అని పైకి లేచాడు. That's right. నేను డ్రెస్సులు ఎక్కడ ఉన్నాయి అని చెప్తాను, నువ్వు రెడీ అవ్వు, సరేనా? సరే, కానీ నువ్విలా నన్ను ఇంట్లో ఉండనీయకుండా ఆఫీస్కి పంపించేస్తున్నావు. నేను అలిగాను, బొంగమూత పెట్టుకున్నాను. సినిమా డైలాగులు ఆపి బయలుదేరబోయ్, టైం అవుతుంది అని స్వప్న తొందర పెట్టడంతో ఆఫీస్కి తయారయ్యాడు. ఇదిగో రెడీ అయిపోయాను. అయ్యావు కానీ షర్ట్ బటన్స్ కరెక్ట్గా పెట్టుకో, లేదంటే అందరూ నిన్ను అదోలా చూస్తారు కిసుక్కున నవ్వుతోంది స్వప్నిక. అలా చూస్తూ ఉండపోతే ముందే చెప్పాలి కదా, తయారయ్యేంత వరకు ఆగి ఇప్పుడు చెప్తున్నావు అని తడుముకుంటూ గుండెలు సరిచేసుకున్నాడు. రెడీ అయ్యావు సరే, మరి ఆఫీస్ వరకు ఎలా వెళ్ళేది? ఎలా ఏంటి, ఉందిగా ఓలా, ఫోన్ చేసి అందులో ఎక్కి వెళ్ళు, ఓకేనా? అవునుగా, ఉందిగా అదొకటి, చేస్తాలే అని ఫోన్ తీసి ఓలా బుక్ చేశాడు. అది వచ్చాక అందులో ఎక్కి ఆఫీస్కి వెళ్ళాడు. కారులో ఉన్నంత వరకు మహి మాట్లాడకుండా ఉన్నాడు. ఆఫీస్ దగ్గర కారు ఆగగానే నెమ్మదిగా కారు దిగి ఆఫీస్ లోపలికి వెళ్ళాడు. స్వప్న అతనికి అనుక్షణం గైడ్ చేస్తూనే ఉంది. బాగా తాగి తన పక్కలోకి వచ్చిన శేషాద్రి నాయుడిని ఓ ఏహ్యపు చూపు చూసింది అతని పెళ్ళం నాంచారి. ఏయ్, ఏంటి అలా చూస్తున్నావు, రా పక్కకి అంటూ ఆమెను పైకి లాక్కున్నాడు. నీ పక్కలోకి రావాలంటే నాకు తల కొట్టేసినట్లుగా ఉందయ్యా అని పైకి లేచింది నాంచారి. ఏయ్, ఏంటే వాగుతున్నావు అని ఆమె కొంగు పట్టుకుని లాగాడు. దాంతో ఆమె చీరకు పెట్టిన పిన్ ఊడిపోయింది. నువ్వు చీరలు లాగడానికి తప్పించి ఇంక దేనికి పనికిరావా, ఛీ పౌరుషం లేని మనిషి అని చీరని సరిచేసుకుంది నాంచారి.
ఏం మాట్లాడుతున్నావే, కొవ్వెక్కిందా ఏంటి ఒళ్ళు అని ఆమె చెంప చెల్లుమనిపించాడు. కొట్టు, నేను అన్నదాంట్లో తప్పేముంది? పెళ్ళాన్ని ఎవడో ఎత్తుకెళ్తే ఏమీ చేయకుండా ఉన్న నీకు పౌరుషం ఉందని నేను అనుకోవాలా? ఓ, దానికోసమా ఇదంతా? దాని పని ఫినిష్ చేశానులేయే, అది చచ్చి నరకానికి వెళ్ళిపోయి ఉంటుందా? నిజమా? కళ్ళింతలు చేసుకుని అడిగింది నాంచారి. అవునే అని జరిగింది మొత్తం చెప్పాడు శేషాద్రినాయుడు. అవునా, దాన్ని చంపేశావా? మంచి పని చేశావు. లేకుంటే నా మొగుడు పరువును తీసి ఇంకొకరితో వెళ్ళిపోతుందా? దానికేం తక్కువయ్యింది? పక్క లేదే. పడక గదిలో నువ్విచ్చే సుఖం ఆ మన్మధుడు కూడా ఇవ్వలేడు. డబ్బా లేదే. పేదింటి దాన్ని తీసుకొచ్చి ఈ గొప్పింట్లో పెట్టావు. అంతకన్నా దానికి ఏం కావాలి? అందుకే కదా నా అహం మీద దెబ్బ కొట్టిన దాన్ని చంపేశాను. అవును, ఎప్పుడూ లేనిది నా మీద ఎందుకే ఇలా ఎగిరిపడ్డావు? అదేం లేదయ్యా, ఇందాక మహిళా మండలి మీటింగ్కి వెళ్తే ఒక్కొక్కరిది నా వెనుక చెవులు గొణుక్కుంటున్నారు. నేను కనబడితే లేచి నమస్కారం పెట్టేవాళ్ళు నా వెనక అలా మాట్లాడుకోవడం నేను తట్టుకోలేకపోయానయ్యా. అందుకే ఇప్పుడు నీతో మాట్లాడి నిన్ను బాధ పెట్టాను. నన్ను మన్నించయ్యా అంటూ అతన్ని అల్లుకుపోయింది నాచారి. ఇంకేం జరుగుతుందో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.